ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం, గురూజీ శివప్రసాద్ గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine five nine nine one four nine eight one. మీ సమస్య ఏదైనా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, ఇలా ఎటువంటి సమస్యలైనా సరే గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న మన సబ్స్క్రైబర్స్కి చాలామందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు నిన్ను వెతుక్కుంటూ ఒకరు రాబోతున్నారు. అది ఎవరో తెలుసుకో తల్లి. నాపై నమ్మకం భక్తి ఉంటే కనుక నేను చెప్పేది వినమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. తల్లి, ఎన్ని రోజులు నువ్వు ఎవరి కోసమైతే ఎదురు చూసావో వారే నీ దగ్గరికి నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారమ్మా. కోరుకున్న వారిలో మంచి మార్పు వచ్చిందమ్మా. నీ జీవితంలో వెలుగు రాబోతుంది. ఇక నుంచి నువ్వు కొత్త జీవితాన్ని అనుభవించబోతున్నావమ్మా. మనసులో ఉన్న భయాన్ని తీసేసి ధైర్యం వెనకాలే నడువమ్మా. కష్టాన్ని నువ్వు నమ్ముకో. నిన్ను వద్దు అని అనుకున్న వారే నువ్వు కావాలి అని నిన్ను వెతుక్కుంటూ వస్తారమ్మా. ఎంతో అదృష్టం కలగబోతుంది. ఇకపై నీకు అంతా కూడా సంతోషకరమైన రోజులే తల్లి. నువ్వు పడుతున్న సమస్యలన్నిటికీ కూడా మంచి పరిష్కారం రాబోతుంది తల్లి. నువ్వు ఊహించనే ఊహించని అద్భుతాలు నీ జీవితంలో జరుగుతాయి తల్లి. నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న కోరిక రేపు జరగబోతుందమ్మా. నువ్వు కన్నీరు కార్చే రోజులు ఆగిపోయాయి. నీకు ఒక తీయని కాలం ఆరంభమైంది అని గుర్తుంచుకో తల్లి. నేను చెప్పే మాటలు ఎంత శ్రద్ధగా విని పాటిస్తావో అలాగే నీ జీవితంలో అంత సక్సెస్ని చూస్తావు తల్లి. నువ్వు నా దగ్గర కోరిన కోరికలన్నీ తీరుస్తాను. ముఖ్యంగా నీ బంధాన్ని నీ దగ్గరికి చేరుస్తాను. నువ్వు ఏ బంధంతో అయితే కలిసి సంతోషంగా ఉండగలుగుతావో ఆ బంధంతో నువ్వు సంతోషంగా ఉండే రోజులు దగ్గరికి వచ్చేసాయమ్మా. నువ్వు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు నిశ్చింతంగా ఉండు తల్లి. ఇక నుంచి నీకు రాబోయే కాలం మంచి నెలలుగా ఉంటాయి. నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. ఇకపై ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టవద్దు.
నీ కష్టాలన్నీ కూడా దూరమైపోతున్నాయి అని తెలుసుకో తల్లి. బాధపడే కాలం ముగిసిపోయింది తల్లి. ఇక నుంచి నీకు అన్నీ మంచి రోజులే. ఏ బంధం గురించి అయితే ప్రతిరోజు బాధపడుతూ ఆ బంధంలో మార్పు తీసుకురా బాబా అని నన్ను అడుగుతున్నావో ఆ ప్రార్థనలన్నీ నేను వింటున్నానమ్మా. తప్పకుండా నువ్వు కోరుకున్న బంధంలో మంచి మార్పు వస్తుంది. దేనికి కూడా నువ్వు దిగులు చెందవద్దు. నీవు అనుకున్న పనులు అవటం లేదు అని బాధపడవద్దు. ధైర్యంగా ఉండు తల్లి. మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా నేను మీ వెంటే ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తానమ్మా. అని నమ్మిన వారు ఎప్పుడూ కూడా మోసపోరు. నా భక్తుల కష్టాలు నావే. నా బిడ్డల గురించి నేను ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను. నేను నా భక్తుల కోరికలన్నిటినీ తప్పకుండా నెరవేరుస్తాను అని నువ్వు మర్చిపోవద్దు తల్లి. శ్రద్ధ సబూరితో ఉండమ్మా. నీకు ఇప్పుడు కష్టం వచ్చింది అంటే ఆ కష్టం తొలగిపోయి దాని స్థానంలో సంతోషం వస్తుంది అని తెలుసుకో తల్లి. నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని నేను నీకు దగ్గర చేస్తాను. నువ్వు ఏ బంధంలో అయితే మంచి మార్పు రావాలి అని కోరుకుంటున్నావో ఖచ్చితంగా ఆ బంధంలో మంచి మార్పు వచ్చేలా చేస్తాను. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. నిన్ను నిందించిన వారిని అస్సలు నిందించకు తల్లి. కొంచెం ఓర్చుకో తల్లి. నీ ఓర్పు నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. మంచివారి జీవితంలో ఏది జరిగినా సరే అది వారి మంచి కోసమే జరుగుతుంది అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఒక బాధ వెయ్యి సంతోషాలను దూరం చేయవచ్చు. అదే ఒక సంతోషం వంద బాధలను కూడా దూరం చేయలేదు. అందుకే మనం ఆలోచించాలి. ఒకరిని బాధ పెట్టడం క్షణాల్లో పని, అదే సంతోష పెట్టడం అయితే మన తరం కాని పని అని. అందుకే మనం మాట్లాడే మాటలు, పనులు ఇతరులను సంతోష పెట్టకపోయినా బాధపడేలా ఉండకూడదు తల్లి అని చెబుతున్నానమ్మా. నువ్వు నీ గురించే ఆలోచించమ్మా. ఎదుటివారు నీ జోలికి వచ్చినా సరే నువ్వు మౌనంగా ఉండు. నువ్వు నీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచించు తల్లి. ఇతరుల గురించి ఎప్పుడూ కూడా ఆలోచించి నీ సమయాన్ని వృధా చేసుకోవద్దమ్మా. నీ మనసుని పాడు చేసుకోవద్దు. నువ్వు ఏ బంధం అయితే కావాలి అని అనుకుంటున్నావో ఆ బంధం తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అలా వచ్చిన బంధాన్ని ఇంకెప్పటికీ కూడా దూరం చేసుకోవద్దు తల్లి. ఎందుకంటే బంధం దూరమైతే నువ్వు ఎంత బాధపడుతున్నావో నేను చూస్తున్నాను కదమ్మా. కాబట్టి నీకు నచ్చిన బంధంలో మార్పు తీసుకువచ్చి నీ వద్దకు పంపిస్తున్నాను. నీ వద్దకు వచ్చిన బంధంతో కలిసి నువ్వు ఎంతో సంతోషంగా ఉండాలమ్మా. నా బిడ్డల సంతోషమే నా సంతోషం తల్లి. ఈ ఉగాది నుండి నీకు అన్నీ మంచి రోజులేనమ్మా. నువ్వు కోరిన కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి తల్లి.
కొత్త సంవత్సరం నీ జీవితంలో వసంతాలను నింపుతుంది. నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావమ్మా. అలాగే మీ వివాహానికి పెద్దలు ఒప్పుకుంటారా లేదా అని కూడా నువ్వు భయపడుతున్నావు. అలా నువ్వు అస్సలు భయం పెట్టుకోవద్దు తల్లి. మీ పెద్దల్లో మార్పు వచ్చి మీ వివాహ బంధానికి ఒప్పుకునేలా నేను చేస్తాను కదా తల్లి. నీ తల్లి తండ్రుల ఆశీర్వాదంతోనే నీకు నచ్చిన బంధంతో నీకు వివాహం జరుగుతుంది. ఆ తర్వాత నువ్వు నా షిరిడీకి వస్తావు. ఎంతో ఎంతో ఆనందంగా సంతోషంగా నీ రోజులను గడుపుతావు తల్లి. నువ్వు కోరిన కోరికలు తీరి నీ బంధంతో కలిసి సంతోషంగా ఉండాలి అని నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నానమ్మా. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.